ఊళ్ళో పోతే స్వామి శివైక్యమైందట. ఆయన ఎట్టెట్లా ఉంటే ఆ ఊళ్ళో జనాలను అడుగు అంటట. అంటే ఆ జనాలను అడిగిండట. అడిగితే అయ్యా ఈయన పోయిండే మంచిది అయింది, ఎప్పుడు తల్లిదండ్రులు తిడుతుండేవాడు, ఇండ్లలో తాగుతుండేవాడు, భార్య చేసుకున్న సుఖంగా పాపం ఆ తల్లికి లేదు అంటట. విన్న తర్వాత గురుగారి దగ్గరికి వచ్చి, గురుగారు ఈయన శరీరం వదిలిపెట్టిన తర్వాత ఇట్లా ఆయన వాళ్ళు తిడుతున్నారు నాయన అంటే అంటట, నేను నరకానికి పోయిండ్రా అంట. కానీ మన దాంట్లో భక్తులు కానీ శివస్వాములు కానీ మీరు దీక్ష తీసుకుంది కాదు, మీతో పాటుగా భార్య కూడా దీక్ష తీసుకొని ఉంటుంది. మీ ఇంట్లో మీరు దీపం పెడుతుందంటే తల్లి ఆ భార్య ఏమనుకుంటుంది, నా భర్త క్షేమంగా రావాలా. కానీ మనలో ఎంతమంది చేస్తున్నారు. నేను ఒక స్వామి ఆడ నాయన ఆశ్రమం కాడ మన మహాపడి పూజ అయినప్పుడు ఓ తల్లి ఏడ్చింది, నానా మీరు మంచి మాటలు చెప్పింది కానీ నా భర్త నన్ను రోజు తిడుతుండు కొడుతుండు, ఇదెక్కడి ధర్మం నాయన, నువ్వు చెప్పింది నాకే చెవులు విని శరీరం నిక్కపొడిచింది, నా భర్తకు రాకుండా వచ్చిన. దయచేసి భార్యని, తల్లిదండ్రులని, జన్మనిచ్చిన తల్లిదండ్రులని, మనకు భూమాతని, భరతమాతని, మన ఊరుని జీవితాంతం మరవకుండా ఉండండి. అట్లాగా ఆయన అన్నందుకు వీడు నరకానికి పోయిండని చెప్పిండు గురుగారు. ఇంకా మళ్ళీ ఒకసారి పోయినప్పుడు మరి సర్గానికి ఎట్లా పోతారు గురుగారు అంటే, మళ్ళీ ఒకరు పోయినప్పుడు చూసిరా పోరా అంటే వాడికి పోతే, అయ్యో పాప మంచోడు అయ్యా భర్త, ఎంత బాగా చూసుకునేది మమ్మల్ని, ఎవరైనా పోయినా ప్రేమగా చూసుకునేది, ధర్మాన్ని గురించి రెండు మాటలు మంచిగా మాట్లాడేది, అంత ధర్మం గురించి చెప్పుకున్నాడు అన్నాడు. అందరు పోయి ఏడుస్తున్నాడు బాగా. గురుగారి దగ్గర పోయి, స్వామి ఈయన ఇంత మంచోడు ఉందని చెప్తుండ్రు అన్నాడు. అరే వీడు సర్గానికి పోయిండు అన్నాడు. అందుకే మనం ఇంతసేపు చెప్పినాం కదా, మనందరి సరే ఒకరు తెలిసినోలో తెలియకో స్వామి చెప్పిండ్లే, ఆయన ఎవరో మాకు తెలియదు, మేమైతే మౌనం పాటించిన కాసేపు అనుకున్నాం కదా. అంటే మన హిందూ ధర్మంలో ఏముంది, ప్రతి ఒక్కరు మహనీయుడు ఎవరైనా సరిపోయే శరీరం మొదలుపెట్టిందంటే కొద్దిసేపు ఆయన పేరు మీద మౌనం చేసుకోవాలి. అంటే ఆయన కొన్ని ధర్మ మాటలు చెప్పినానికి కొద్దిసేపు మనం మౌనం చేసినందుకు తన ఆత్మ శాంతించి మళ్ళీ జన్మ మనకు జ్ఞానరూపకంగా కలిగించాలని భగవంతుని వేడుకుందాము. ఆ కార్యక్రమాన్ని జై శ్రీరామ్ కార్యక్రమం మొదలు పెడదాం. గురుగారు చేసేయండి. ఎందుకంటే సంకల్పం కాకుండా శివస్వామి.
శివస్వాములు సమయం వృధా చేయకుండి, ఎండ బాగా అయింది. ఆ ప్రసాదంకు సమయం కేటాయించండి. వచ్చిన భక్తులు తృప్తితో పోవాలి. మీరు 4 గంటలకు మహాభిక్ష పెడితే తృప్తి ఉండదు కనుక శివస్వాములు తొందరగా శివ పూజ ప్రారంభం చేయాలి. హరి ఓం.
ఒక్కొక్క స్వామితో చేస్తారు. నాన్న, మీరు భజన స్టార్ట్ చేస్తుంటే మేము ఒక్కొక్కరు ఒక్కొక్కరము మేము చేసే పని చేసుకుంటాము. ముందు నేను మహాసంకల్పం చెప్తా, అందరు చేసిన తర్వాత మీరు భజన మొదలు పెట్టుకోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సంకల్పం. చెప్పండి, మీరు చెప్పండి నాయన, నిలబడు ముంగట.
అంకిరెడ్డి గురు జంగయ్య గురుస్వామి, సత్యనారాయణ గురుస్వామి వంకమావిడి, నాగేష్ గురుస్వామి ఆరుట్ల, నోముల వెంకటరెడ్డి గురుస్వామి జనగాం, అదేవిధంగా శివస్వాముల సన్నిధానం చండూరు, హరిబాబు గురుస్వామి కొంగర, సైదుల్ గురుస్వామి కస్తార, పెద్ద కాపర్తి శివస్వాముల సన్నిధానం గురుస్వామి.
అయిందా సార్? అయిందా? చెప్పు, చెప్పు.
నాగరాజు గురుస్వామి బంగారిగడ్డ, సురేష్ గురుస్వామి రామన్నపేట. పేరు చదివిన గురుస్వాములందరూ కూడా స్వామివారి దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం.
నాయన అక్షంతలు తీసుకో.
నాన్న, ఇప్పుడు వచ్చిన స్వాములు ఎవరైనా ఉంటే వారు కూడా, గురుస్వాములు ఎవరో, సంఘాల గురుస్వామి ఎవరో, లింగంపల్లి గురుస్వామి అక్కడ ఇవ్వండి.
ఆయన
జనగాం గురుస్వాములు. అయ్యా, జనగాం గురుస్వామి వచ్చిందా?
నాయన అక్షంతలు పట్టుకోండి, కొంచెం అక్షంతలు పట్టుకోండి అందరూ. సంకల్పం విడిచినాక అభిషేకం చేయండి.
చెప్పండి. నాగేష్ గురుస్వామి. శ్రీను స్వామి, అన్నదాన.
ఆర్ప శ్రీను స్వామి.
ఐలయ్య స్వామి.
రండి. ఐలయ్య స్వామి. రండి, నిలబడండి.
ఇటు ముందు నిలబడండి.
ఆయన.
రండి.
ఆయన, జర ముందు.
తినే నిలబడ. అందరి సంకల్పం స్వామి ఇడిచి పెడతాడు. సన్యాసి సంకల్పం సర్వశ్రేష్టమైనది. ఏం శివ? సన్యాసి సంకల్పం సర్వశ్రేష్టమైనది ఉన్నది. మనం గృహస్థులం కనుక సన్యాసి సర్వశ్రేష్టం. అందుకే సన్యాసం చూసినా పాపం తొలగిపోతుంది. దర్శనం పాపనాశనం, దర్శనం మహాపుణ్యం. హరి చెప్పు శివ. అస్మాకం శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు మాఘమాసే శుక్లపక్షే పౌర్ణిమ తిథాన్యాం సౌమ్యవాసరే శుభ నక్షత్రే శుభకర ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ మమ మమ అనండి స్వాములందరూ. హరిహర గోత్రోత్పన్ భవ, బ్రహ్మర్షి గోత్రోత్పన్ భవ, పరమేశ్వర గోత్రోత్పన్ భవ. అస్మ యజమానస్య పాపదుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వర విద్యార్థం చెప్పు స్వామి. క్షేమ ధైర్య విజయ్ అభయ్ ఆయు ఆరోగ్య మనోవాంఛ ఫలప్రాప్తి ధనకనక వస్తువాహన సకల పాప జన్మ జన్మాంతర గత జన్మ ఇహ జన్మ పాప దోష నివారణార్థం మహాబలి పూజ రుద్రాభిషేకం మహా కరిష్యే. ఒక కలశం నీళ్లు మంచిన భగవంతుని మీద. ఓం నమః శివాయ.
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 భజన మొదలు పెట్టండి, మీరు పాటలు మొదలు పెట్టుకోండి, వీళ్ళు అభిషేకాలు చేయండి.
ఓం శుక్లాం భరధరం విష్ణువర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వవిఘ్నోపశాంతయే.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః పార్వతీపతయే హర హర మహాదేవ
శంభో శంకర.
స్వామి జంగే స్వామి, జంగే స్వామి, రమాదేవి మాత రావాలని కోరుచున్నాము.
ఓం శ్రీ స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామినే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం కదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శంకరానంద గురుదేవాయ నమః. శంకరానంద గురుదేవాయ నమః. గణపతయే గజానన వరసిద్ధి వినాయక గజానన కనముల గణపతి గజానన పార్వతీ తనయ గజానన. ఓం శ్రీ స్వామి.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
జై బోలో గజానన మహారాజ్ की। హర నమ పార్వతీపతే, హర హర మహదేవ. గణనాయక ఓం గణనాయక. గణనాయక ఓం గణనాయక. గణనాయక ఓం గణనాయక. పూజలందుకో గణనాయక. మా సేవలందుకో గణనాయక. గణనాయక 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 గణనాయక. పార్వతమ్మ పుత్రుడా గణనాయక, పార్వతమ్మ పుత్రుడా గణనాయక, పార్వతమ్మ పుత్రుడా గణనాయక, పార్వతమ్మ పుత్రుడా గణనాయక, పరమా పవిత్రుడా గణనాయక, పరమా పవిత్రుడా గణనాయక, గణనాయక ఓం గణనాయక, గణనాయక ఓం గణనాయక. భాద్రపద శుద్ధ చవితి గణనాయక, భాద్రపద శుద్ధ చవితి గణనాయక, భాద్రపద శుద్ధ చవితి గణనాయక, భాద్రపద శుద్ధ చవితి గణనాయక. పూజలు గణనాయక.
గం గం గణేశ గణనాయక, గం గం గణేశ.